హలో అండి, అందరికీ నమస్కారం. మీరు ఏదైనా మ్యాచ్ ఫిక్సింగ్ గురించి ఎదురు చూస్తూ ఉన్నారా? రెండో మ్యారేజ్ చేసుకోవాలని ఆలోచిస్తూ ఉన్నారా? మీ ఆలోచనలకు తగినట్టుగా మీ అభిరుచులకు దగ్గరగా ఉన్న అమ్మాయి దొరకడం లేదని బాధపడుతూ ఉన్నారా? మరేం టెన్షన్ పడకుండా మా మ్యాట్రిమోనీ ఛానల్లో మంచి మంచి మ్యాచెస్ అయితే అప్లోడ్ చేశాము. ఇంకా ఆలస్యం చేయకుండా అమ్మాయి యొక్క వివరాలకు వెళ్దాం. ఈ ఫోటోలో కనిపిస్తున్న అమ్మాయి పేరు అఖిల అండి. అఖిల గారి వయసు వచ్చేసి 36 ఇయర్స్ ఉంటారు. వెయిట్ వచ్చేసి 65 కేజీస్ ఉంటారండి. హైట్ వచ్చేసి 5.5 ఉంటారు. అఖిల గారు చాలా అందంగా ఉంటారండి. అఖిల గారు కర్ణాటకలో ఉంటారంట. తను ఓన్గా బిజినెస్ చేస్తారంట. తనకి పెళ్ళై 4 సంవత్సరాలు అవుతుందని చెప్పారండి. తన భర్త వేరే అమ్మాయితో కాల్స్ మాట్లాడడం చేసేవాడంట. తన క్యారెక్టర్ మంచిగా ఉండేది కాదని చెప్తున్నారండి. తనకి ఇంకా పిల్లలు కూడా కాలేదని చెప్పారు. తన నుండి విడాకులు తీసుకున్నానని చెప్తున్నారండి. అందుకే అఖిల గారు రెండో మ్యారేజ్ చేసుకోవాలని నిర్ణయించుకున్నారంట. మా మ్యాట్రిమోనీ ఛానల్లో ప్రతిరోజు వీడియోలు చూస్తూ ఉండి మాకు తనకి జీవితకాలం తోడుండే ఒక మంచి భాగస్వామిని చూపించండి అంటూ మా మ్యాట్రిమోనీ ఛానల్కు మెయిల్ చేశారండి. తనని చేసుకునే అబ్బాయికి 30 లక్షల కట్నం కూడా ఇస్తాను అని అంటున్నారండి. ఓన్గా బిజినెస్ కూడా చేస్తున్నానని కూడా చెప్తున్నారండి. తనకి డబ్బు కొరత ఏమాత్రం లేదని చెప్తున్నారండి. తనకి ఎలాంటి క్యాస్ట్ ఫీలింగ్ కూడా లేదని చెప్తున్నారు. తనకు పెళ్ళై పిల్లలున్నా కూడా పర్వాలేదని చెప్తున్నారు. కాబట్టి దయచేసి అలాంటి వారు ఎవరైనా ఉన్నట్లయితే మీకు తెలిసిన వారిలో కానీ బంధువులలో కానీ ఉంటే తప్పకుండా ఈ వీడియోను సెండ్ చేయగలరని కోరుతున్నారు. Thank you by match fixing.